పక్కా ప్రణాళికలు రూపొందించుకొని సుపరిపాలన అందించాలని అధికారులను ఆదేశించారు CM Chandrababu. గ్రామ సచివాలయాన్ని విజన్ యూనిట్గా మార్చాలన్నారు. గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని చక్కదిద్దుతున్నామని, ఆర్టీజీఎస్ ద్వారా సేకరించిన సమాచారాన్ని విశ్లేషిస్తున్నామని చెప్పారు.
ఈరోజు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కరెక్ట్గా ఉంటే, కరెక్ట్గా ఫైల్స్ అన్ని కానీ మనం క్లియర్ చేస్తే కోర్టులో ఎవరికి రిలీఫ్ రాకూడదు, లిటిగేషనే ఉండకూడదు. ఈరోజు గవర్నమెంట్ లిటిగేషన్ చూస్తే sixty seventy percent litigation courts only government litigation. శ్రీకాకుళంలో ఒక టెంపుల్ కొత్తగా కట్టారు, కొత్తగా టెంపుల్ కట్టారు, ఏకాదశి వచ్చింది, విపరీతంగా మనుషులు వచ్చారు, మనకు కూడా నోటీస్ రాలేదు, తొమ్మిది మంది చనిపోయారు. Is it not our response to manage crowd management? Even అక్కడ సీఐకి తెలియకుండా, ఎస్ఐకి తెలియకుండా, పోలీస్ స్టేషన్ తెలియకుండా జరగడం ఏంటి? ఒకవేళ ఏదైనా ఎక్కడన్నా కానీ మిస్ అయి ఉంటే అవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం. There no second thoughts. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఏంటంటే, మీరు ఈ సిస్టమ్ ఫస్ట్ మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మీరు చూస్తే మీ మీ యొక్క పర్ఫార్మెన్స్ మీకే అర్థమైపోతుంది. ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం. ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ విజన్ యూనిట్ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం. మరి గూగుల్ లాంటి సంస్థ ఏఐ విత్ డేటా సెంటరు పదహైదు బిలియన్ యూఎస్ డాలర్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇదంతా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మనం నాలెడ్జ్ ఎకానమీకి ఉండే ప్రాధాన్యత. ఆ నాలెడ్జ్ ఎకానమీని ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే ప్రజల జీవితాలను మనం మారుస్తాం. ఇంకా మనకు ఇన్హెరెంట్గా హిస్టారికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఐదేళ్ళు డీఫంక్షన్ బాగా డెస్ట్రక్షన్ జరిగింది. దానివల్ల రికవర్ కావడానికి నాకు మాకు కూడా వెసులుబాటు రావడం లేదు. ఇంకా ఫైనాన్షియల్ కూడా వెసులుబాటు లేదు.